బాబా మొదటిసారిగా మహారాష్ట్రలోని shiridi గ్రామానికి పదహారు సంవత్సరాల వయసులో వచ్చారు. చాలా చిన్న వయసులో ఉన్న ఒక బాలుడు వేప చెట్టు కింద ఆసనంలో కూర్చుని ఆహారం, నీరు కూడా లేకుండా చాలా రోజులుగా ధ్యానం చేస్తున్నాడని ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇది యువ బాబాపై చాలా ఆసక్తిని పెంచింది. గ్రామాధికారి భార్య బయాజాబాయి అప్పుడప్పుడు saibaba క్షేమం గురించి ఆరా తీసేది. క్రమంగా ఆమె బాబాకు ఆహారం తీసుకురావడం ప్రారంభించింది. రోజులు గడిచే కొద్దీ బాబా ఆమెను తన తల్లిలా చూసుకోవడం ప్రారంభించాడు. ఒకప్పుడు ప్రభువు ఖండోబా చేత పట్టబడిన గ్రామాధికారి మరియు పూజారి అయిన మహల్సాపతి ఇక్కడ saibaba వైపు చూపిస్తూ ఒక పవిత్ర ఆత్మ ఉందని చెప్పాడు. బాబా వేప చెట్టు వైపు చూపిస్తూ దానిని వేళ్ల వరకు తవ్వమని అడిగారు. గ్రామస్తులు బాబా మాటలను అనుసరించి దానిని తవ్వడం ప్రారంభించారు. భూమి పొరలు కదులుతున్నప్పుడు వారు రాతితో చేసిన స్లాబ్, నూనె మరియు గాలి లేకుండా ప్రకాశించే నూనె దీపాలను కూడా కనుగొన్నారు. ఇది శాస్త్రానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. అదే స్థలంలో వారు చెక్క బల్లపై ఆవు నోటి ఆకారంలో ఉన్న పాత్రను కనుగొన్నారు. తన గురువు తపస్సు చేసిన పవిత్ర స్థలం ఇదేనని బాబా స్పష్టం చేశారు. నన్ను saibaba పూజించే బదులు ఆ చెట్టును పూజించి దానిని తాకకుండా వదిలేయమని కూడా ఆయన సూచించారు. నేటి వరకు ఎవరూ దానిని ముట్టుకోలేదు. ఈ చెట్టు shirdiలో యాత్రికులకు మొదటి స్టాప్. బాబా ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం, ఆయన పట్ల విపరీతమైన శ్రద్ధను పొందారు. పగటిపూట ఆయన ఎవరితోనూ సంబంధం కలిగి ఉండరు మరియు ఎవరికీ భయపడరు.
కొంతమంది ఆయన పిచ్చివాడని భావించారు మరియు ఆయనపై రాళ్లు విసిరి శారీరకంగా కూడా బాధపెట్టారు. ప్రారంభంలో బాబా దాదాపు మూడు సంవత్సరాలు shirdiలో గడిపారు. దీని తరువాత, ఒక సంవత్సరం పాటు బాబా shirdiని విడిచిపెట్టారు మరియు ఆ కాలంలో saibaba గురించి చాలా తక్కువగా తెలుసు. ఆయన చాలా మంది సాధువులను, ఫకీర్లను కలిశారు మరియు చరిత్ర చెప్పినట్లుగా నేతగా కూడా పనిచేశారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో బాబా శాశ్వతంగా shirdiకి తిరిగి వచ్చారు. బాబా దాదాపు ఐదు సంవత్సరాలు వేప చెట్టు కింద బస చేశారు మరియు చాలా తరచుగా బాబా shiridi సమీపంలోని అడవిలో తిరుగుతూ ఉండేవారు. బాబా తన ఎక్కువ సమయం ధ్యానంలో గడిపారు కాబట్టి ఆయనతో మాట్లాడటం చాలా కష్టంగా ఉండేది. క్రమంగా బాబా తన నివాసాన్ని సమీపంలోని మసీదుకు మార్చారు. చాలా మంది హిందువులు మరియు ముస్లింలు బాబాను సందర్శిస్తున్నారు. మసీదులో బాబా ధుని అని పిలువబడే పవిత్ర అగ్నిని ఉంచారు. బాబా మొత్తం సందర్శకులకు పవిత్ర బూడిదను ఇచ్చారు. అన్ని ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడానికి బూడిద ఉత్తమ ఔషధమని ప్రజలు నమ్ముతారు. బాబా అందరికీ దేవుడు మరియు అన్ని మతపరమైన పండుగలలో పాల్గొనేవారు. బాబా వంట చేసే అలవాటు కలిగి ఉన్నారు మరియు వారు సందర్శించిన సమయంలో ప్రసాదం గా భక్తులందరికీ పంపిణీ చేశారు.
బాబా ఉత్తమ సమయం పాడటం, మతపరమైన, మరియు నృత్యం చేయడం. బాబా ఒక సాధువు అని మరియు దేవుడు అని చాలామంది నమ్మారు. సమయం గడిచేకొద్దీ shirdiకి సందర్శకుల సంఖ్య క్రమంగా పెరిగింది.